సాల్.
మనతో పాటు మంత్రి అంబటి రాంబాబు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాము. సార్, ఈ చంద్రబాబు నాయుడు కీలకమైన వ్యాఖ్యలు చేశారు, చెల్లని కాయిన్ ఎక్కడైనా చెల్లదు ఈ మార్పులకు సంబంధించి.
ఆయన గురించి ఆయన చెప్పేట్టున్నాడు, ఆయన చెల్లని కాయన, అందువల్ల ఆయన ఎక్కడ చెల్లడు, మళ్ళా చెల్లడు.
అంటే
చంద్రబాబు చెల్లని కాయన్, ఆయన ఎక్కడా చెల్లడు, చెల్లబోడు. అది ఆయన కామెంట్కి అర్థం.
మీకు సంబంధించి కూడా మీ సెగ్మెంట్ లో కూడా మార్పులు జరుగుతుంది, సత్తెనపల్లి అంటా ఉన్నారు, ప్రచారం జరుగుతుంది.
మాకు సంబంధించి ఆయన ఎవరు చేయడానికి ఏం చేస్తాడు చెల్లని కాయన? మా పార్టీలో సంస్థాగతమైన మార్పులు, చేర్పులు, టికెట్ల మార్పులు అన్నీ ఉంటాయి. అవి సహజమైనటువంటిది. ఏ రాజకీయ పార్టీ అని చేసే కసరత్తు. మేము చాలా ఎర్లీగా అన్ని కసరత్తు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. మంచి ఫలితాలు మాకు వస్తాయి. 175 గెలవాలనే ఉద్దేశంతోనే చేస్తున్నాం. ఈ మధ్యన మీరు ఒక ప్రముఖ ఛానల్ ఇచ్చిన సర్వే కూడా మీరు చూశారు. 24 సీట్ల నుంచి 25 పార్లమెంట్ సీట్ల వరకు ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది అని చెప్తున్నారు. అదేమి నేషనల్ ఛానల్, మాకు సంబంధించింది కాదు. దాన్ని బట్టి అర్థమవుతుంది ఏంటి, 25 సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది అంటే 175 పార్లమెంట్ అసెంబ్లీ సీట్లు కూడా వైఎస్ఆర్సీపీ గెలవబోతుందని దాని అర్థం.
కానీ జనసేన మాత్రం విమర్శలు గుప్పిస్తుంది. ఇక్కడ అవినీతి చాలా జరిగిందని చెప్పి నాదెండ్ల మనోహర్ కావచ్చు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు చేస్తారు.
అవినీతి జరిగిందనేది వాళ్ళ ప్రభుత్వంలో జరిగింది. దానిలో భాగస్వాముడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గారు 2014లో చంద్రబాబు నాయుడు గారిని అధికారంలోకి తీసుకొచ్చి, అధికారంలోకి వచ్చిన తర్వాత అదే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు అవినీతి చేశాడని బహిరంగంగా మాట్లాడాడు. దానికి సమాధానం చెప్పమనండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏ విధమైన అధికారంలో ఉన్నప్పుడు చాలా ట్రాన్స్పరెంట్గా పరిపాలన జరిగింది. ఎక్కడ అవినీతికి తావు లేనటువంటి పద్ధతుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేశారు. ఇది వాస్తవమైన విషయం, ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అందుకే 25 సీట్లు పార్లమెంటు గెలవబోతున్నాం, 175 సీట్లు అసెంబ్లీ గెలవబోతున్నాం.
మీరంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నారు కానీ పవన్ కళ్యాణ్ మాత్రం జగన్ ప్రభుత్వానికి ఇక 3 నెలలే టైం ఉందని చెప్తాం.
అసలు పవన్ కళ్యాణ్ కాన్ఫిడెన్స్ ఉంది తన పార్టీ మీద లేదు కదా. తను ఎన్ని గెలుస్తాడో తెలియదు, తనకి ఎంతమంది క్యాండిడేట్లో తెలియదు, తాను ఎక్కడ నిలబడతాడో తెలియదు, అతను ఆంధ్ర రాష్ట్రం కాదు అతనికి తెలియదు. అతని మాటలకు మనం సమాధానం ఏం చెప్పగలుగుతాం? Is a most immatured politician. రాజకీయాలకు పనికిరానటువంటి వ్యక్తి, రాజకీయాలు తెలియనటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. వారికి మనం సమాధానం చెప్పాలంటే కొద్దిగా కష్టమైన అంశం.
తాను కట్టడం వల్లే పట్టిసీమ నుంచి నీటిని విడుదల చేయలేదు, దానివల్ల మిచోంగ్ తుఫాన్లో పంట నష్టమని చంద్రబాబు.
ఇవన్నీ తాను పట్టిసీమ కట్టడం ఏంటి, తాను అసలు ఇంకోటి ఏంటి, పోలవరాన్ని కూడా తానే డిజైన్ చేసి పూర్తి చేశాను అంటున్నాడు. ఇన్ని పిచ్చి మాటలు. ఈ రాష్ట్రంలో జలయజ్ఞం పేరుతో రాజశేఖర రెడ్డి గారు పోలవరం కానీ, పులిచింతల కానీ, వెలుగొండ కానీ ఇవన్నీ కూడా ఆయన యొక్క ఆలోచన విధానాలే తప్ప మరొకరివి కాదు. చంద్రబాబు వాటిని డబ్బు చేసుకునే కార్యక్రమం చేశారు. అదే విషయం నేనన్నది కాదు, పోలవరం విషయంలో ప్రధానమంత్రి, ఇప్పుడు ప్రధానమంత్రి గారు కూడా, ఆయన పార్ట్నర్గా ఉన్నటువంటి ప్రధానమంత్రి గారు కూడా ప్రభుత్వంలో ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు, ఏటీఎం లాగా వాడుకున్నాడు చంద్రబాబు నాయుడు పోలవరాన్ని అని. ఇంతకన్నా ఏమి సాక్ష్యాలు కావాలి? ఏదో మాట్లాడుతూ ఉంటాడు, జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత బుర్ర చెడిపోయి మాట్లాడుతుంటాడు. అవి పెద్దగా పట్టించుకోవద్దని ప్రజలకు నేను మనవి చేస్తున్నాను.
వైసీపీ నుంచి అసంతృప్తులను చేర్చుకోము, మంచి వాళ్ళు ఉంటేనే చూసి ఆలోచించి తీసుకుంటామంటున్నారు చంద్రబాబు.
ఎవడు అడుగుతున్నాడండి వైసీపీలో చేర్చుకోమని?
వెళ్లే వాళ్ళు ఉన్నారా?
ఆయన్ని వైసీపీ వాళ్ళు చేర్చుకోమని ఎవడు అడుగుతున్నాడు వాళ్ళని? ఎన్ని ఉన్నోళ్ళు పోతున్నారంటే వాళ్ళు ఎవరో ఒక ఆయన ఎంపీ పోయాడని విన్నాను, ఎంతవరకు నిజమో నాకు తెలియదు. వాళ్ళు ఎంపీ ఉన్నోళ్ళు పోతారు, అది మునిగిపోతున్న పడవ. చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి ప్రయాణం చేస్తున్నది మునిగిపోతున్న పడవ. ఆ మునిగిపోతున్న పడవలోకి ఎవరైనా వెళ్ళారంటే అమాయకుల కింద లెక్క. రాజకీయ అవగాహన లేనివారు, ముందు చూపు లేనివారు, అది అర్థం.
కాంగ్రెస్ కూడా చెప్తుంది మాతో ఎమ్మెల్యేలు టచ్ లో ఉన్నారు అని.
కాంగ్రెసా ఉందా ఆంధ్ర రాష్ట్రంలో? మాదిరి ఉందని మీరు అనుకుంటే నేను సమాధానం చెప్పలేను.
ఇంకో విషయం చెప్పండి ఫైనల్ గా, సత్తెనపల్లిలో నెక్స్ట్ అభ్యర్థి అంబటి రాంబాబు ఎక్కడైనా వేరే చోటకి మారుతారా?
అది నన్ను అడిగితే ఏమి లాభం, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు దానికి. I have my confidence. అవి బహిరంగ చెప్పాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు will decide. Jaganmohan Reddy గారు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని శిరోధార్యంగా భావించి వెళ్ళేటటువంటి వ్యక్తి అంబటి రాంబాబు.
Thank you sir.
ఏమండి, బాగున్నారా?
So ఇది అంబటి రాంబాబు స్పష్టం చేస్తా ఉన్నారు. తన సెగ్మెంట్ కి సంబంధించి ముఖ్యమంత్రి ఏ నిర్ణయం తీసుకున్నా కూడా తను దానికి కట్టుబడి ఉంటానంటున్నారు. మరోవైపు చంద్రబాబు పవన్ కళ్యాణ్ చేసిన విమర్శలకి కౌంటర్ అటాక్ చేశారు. కెమెరా పర్సన్ లక్ష్మణ్ తో రిహానా, NTV సెక్రటేరియట్ నుంచి.